Hi friends, welcome to M L A Varanasi Surya. T D P వీన్ని రాజేష్ అనే ఎదవని ఎందుకు దూరం పెట్టింది? కొన్ని విషయాలు మీకు తెలుసు, కొన్ని ఇంటర్నల్ విషయాలు ఇప్పుడు నేను డిస్కస్ చేస్తా. మీకు తెలిసిన విషయాలు, వీడు ఇంతకుముందు గతంలో TDPని అడ్డదిడ్డంగా వా వాగిన వాగుడు, ఆ పాత వీడియోలన్నీ రికలెక్ట్ అయిపోయి వీడు కరెక్ట్ పర్సన్ కాదు అనేది చంద్రబాబు నాయుడు గారు గమనించడం వల్ల వీడిని పాజులో పెట్టాడు. ఈ టైంలో ఇన్ కేస్ పొరపాటున పీకేశారనుకోండి, వీడు చేసే అల్లరి హడావిడి అంతా ఇంత కాదు. కుక్క, బజారు కుక్క ఏమవుతుంది, ఇష్టం వచ్చినట్టు మరుగుతుంది, ఇష్టం వచ్చినట్టు గంతులేస్తుంది, ఇష్టం వచ్చినట్టు డ్యాన్సులు వేస్తుంది, ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద పొల్లుతుంది, కేకలు పెడుతుంది, హడావిడి చేస్తుంది. అవునా? ఆ కుక్కని అలా వదిలేస్తే చాలా డేంజర్. అందువల్లే ఎడంకాల్తో తొక్కి పట్టింది. ఇప్పుడు TDPలో ఉన్నాడా లేడా అనేది వీడికే డౌటు. అట్లానే ఉంచకుండా, అట్లానే తీసేయకుండా పాజులో పెట్టి TDP వీడిని ఆడుకుంటుంది. అందువల్లే వీడు కింద మింద అయిపోతున్నాడు. అసలు TDP ఈయన్ని దూరం పెట్టడానికి ఈ పాత వీడియోలు, వ్యవహారాలు, వీడు క్యారెక్టర్ కరెక్ట్ కాదు అని చెప్పేసి తెలియడం వల్ల అనేది ఒకటి అనుకుంటే, రెండవది అతిపెద్ద టార్గెట్ సీక్రెట్ మీకు తెలియదు. వీడు లోకేష్ బాబుని ఇష్టం వచ్చినట్టు గెలుకుతున్నాడు. అది చంద్రబాబు గారి వరకు వెళ్ళింది. గెలకడం అంటే లోకేష్ బాబుని నేను సీఎంగా చూడాలనుకుంటున్నాను అనే మంత్రం వేస్తున్నాడు. అది ఎవరికైనా టెంప్టింగ్గా ఉంటుంది మంత్రం అది. ఓ పక్క చంద్రబాబు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, సో వాళ్ళు మెచ్యూర్డ్గా అన్ని పనులు చేస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి టైంలో వీడు ఇది గెలకడం వల్ల ఖచ్చితంగా ఎవరికో ఓ చోట ఉంటుంది కదా, ఎంత కాదనుకున్నా కూడా సొంత కొడుకును పైకి తీసుకురావాలనే ఆలోచన ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఆలోచనతో పొరపాటు ఏమైనా నేను రాంగ్ డెసిషన్స్ తీసుకుంటానా ఇప్పుడు, ఎందుకంటే కరెక్ట్ టైంలో కరెక్ట్గా డెవలప్మెంట్ చేసే టైంలో సో స్వార్థంగా ఆలోచించి నా కొడుకుని నేను సీఎంగా చూడాలనుకుంటున్నానని చెప్పేసి ఏదైనా రాంగ్ డెసిషన్ తీసుకుంటే కూటమి విచ్ఛిన్నమవుతుంది, కన్ఫర్మ్గా అవుతుంది. కానీ అలాంటి పరిస్థితి రాకుండా చాలా జాగ్రత్త పడాలని చెప్పేసి చాలా మెచ్యూర్డ్గా ఇప్పుడు కరెక్ట్ టైం కాదు అని చెప్పి చంద్రబాబు గారు అసలు ఆ ఛాయలకు కూడా వెళ్లకుండా చాలా జాగ్రత్తగా అడుగులేస్తూ ఉన్నారు. కానీ ఈ గలీజ్ కొడుకు ఉండడు కదా, ఖాళీగా ఉండడు కదా. ఎందుకంటే వీడి కోసం, వీడి డెవలప్మెంట్ కోసం లోకేష్ బాబును అడ్డదిడ్డంగా వాడుకుంటున్నాడు.
అలా వాడుకోబోతున్నాడని ఈయన్ని దూరంగా పెట్టారు. ఈవెన్ లోకేష్ బాబు కూడా వీడిని పట్టించుకోకుండా, ఇప్పుడు కరెక్ట్ టైం కాదు అని చెప్పేసి పట్టించుకోకుండా వీడిని పక్కకు పెట్టినా కూడా వాయిస్ మెసేజ్లో వాయించేస్తున్నాడు. బాబు నిన్ను సీఎంగా చూడాలనుకుంటున్నాను, నిన్ను సీఎంగా చూడాలనుకుంటున్నాను, దానికోసం నేను ఎన్ని విమర్శలైనా ఎదుర్కొంటాను, ఎంతమందితో అయినా పోరాడతాను, ఏమైనా చేస్తానని చెప్పేసి గాలి కూతలకు వస్తున్నాడు. ఆ గాలి కూతలకు ఎక్కడ బెండ్ అవుతామో అని చెప్పేసి వీళ్ళు ఈయన్ని దూరంగా పెట్టారు. ఎక్కడో చోట టెంప్ట్ అవుతారు ఖచ్చితంగా, ఎందుకంటే సీఎం సీటు చిన్న విషయం కాదు. దానికోసం టార్గెటెడ్గా ఏదైనా ఎవరైనా వర్క్ చేస్తున్నారంటే వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి ఖచ్చితంగా ఏదో టైంలో సపోర్ట్ అవుతారు. అలాంటి పరిస్థితి వస్తుంది. దానివల్ల మొత్తం ఇప్పుడున్న ఒక మంచి ఎన్విరాన్మెంట్ సర్వనాశనం అవుతుందని చెప్పి చంద్రబాబు గారికి తెలుసు. ఇలాంటి స్వార్థపరుల వల్ల, ఇలాంటి రాజేష్ గారు లాంటి ఎదవల వల్ల ఒక మంచి పనులు చేసే మనుషులు విచ్ఛిన్నమవుతారనే టెన్షన్ చంద్రబాబు గారికి ఉంది. అందువల్లే ఈ రాజేష్ అనే ఒక బజారు ఎదవని దూరంగా పెట్టారు. అసలు ఛాయలకు కూడా రానివ్వట్లేదు. ఈ సీక్రెట్ ఎంతమందికి తెలుసు? లోకేష్ బాబుని గెలికి గెలికి వదులుతున్నాడు. So my dear family members, party కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, వీటి విషయంలో కేర్ తీసుకోండి. చాలా డేంజరస్. కూటమిని గెలికేసి అది విచ్ఛిన్నమైతే చూడాలని చెప్పేసి వీడి స్వార్థం కోసం వీడు TDP లో పాగా వేయాలని, TDP లో చాలా పెద్ద స్థాయికి వెళ్ళాలని ఈ ఐడియాతో ముందుకెళ్తున్నాడు. వీన్ని ఎదుర్కోకపోతే TDP సర్వనాశనం అవుతుంది. సో కూటమి విచ్ఛిన్నమైతే వీడికి లాభమేమో కానీ సామాన్య ప్రజలకి, మంచి జరగబోతున్న సామాన్య ప్రజలకి చాలా డేంజరస్ జోన్ మనం క్రియేట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అందువల్లే ఇలాంటి ఎదవని ఎంటర్టైన్ చేయకుండా వీడిని, వీడి ఛానల్స్ని, వీడి వ్యవహారాలని మొత్తం బంద్ చేసి, అన్సబ్స్క్రైబ్ చేసి, రిపోర్ట్ ఆప్షన్ కొట్టి వీలైనంత త్వరగా వీడిని రాజకీయాల నుంచి, యూట్యూబ్ నుంచి తని తరిమేద్దాం. లేట్ చేయొద్దు. లేట్ చేసే కొద్దీ వీడు రెచ్చిపోతాడు. ఇప్పటికీ TDP నుంచి రెస్పాన్స్ రావడం లేదు, ఎవ్వరూ వీన్ని దేకడం లేదు.
పొరపాటున రెస్పాండ్ అయితే, పొరపాటున టెంప్ట్ అయితే వీడు అగ్గిపుల్ల అంటించేస్తాడు. చాలా డేంజరస్. వీడికి దళిత బిడ్డల మీద మమకారం లేదు, ఏదైనా మంచి చేయాలనే ఆలోచన లేదు. కేవలం వీడు వీడి స్వార్థంతో వీడికి వీడు ఎదగాలని చూస్తున్నాడు. ఇంత డేంజరస్ క్యాండిడేట్ని నేనైతే నా జీవితంలో చూడలేదు. అందువల్ల చెప్తున్నాను, నేను ఇంత టైం స్పెండ్ చేస్తూ నేను వీడి గురించి మాట్లాడుతున్నానంటే అర్థం చేసుకోండి. చాలా dangerous Rajesh Oosaravelli. Take care and immediate వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టండి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.